ఎప్పటినుంచో నాగచైతన్య, శోభిత ధూళిపాల ఇద్దరు క్లోజ్గా మూవ్ అవ్వడం, వాళ్ళిద్దరూ కూడా కలిసి ఫోటోలు దిగడం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిపోతున్నాయి. అలా వైరల్ అవుతున్నాయన్న విషయం తెలుసుకున్న నాగచైతన్య తను ఒక్కడే ఫోటోలు తీసుకున్నా కూడా వెనకాలో, ముందో, పక్కనో శోభిత తళుక్కున మెరిసేది. దాంతో వీళ్ళిద్దరి మధ్య ఏదో జరగబోతోంది, వీళ్ళిద్దరూ త్వరలో ప్రేమ పక్షులు, ఆ తర్వాత పెళ్లికి కూడా దారితీస్తాయన్న వార్తలు చాలా అంటే చాలా చక్కర్లు కొట్టాయి. అవి కాస్త ఇప్పుడు నిజమైపోయాయి. వీళ్ళిద్దరూ ఈ రోజున ఎంగేజ్మెంట్తో సగం ఒకటైపోయారు. ఇక పెళ్లి ద్వారా మరొకసారి వీళ్ళిద్దరూ ఒకటవ్వబోతున్నారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ విషయం మీద అంటే శోభిత ధూళిపాల అలాగే నాగచైతన్య ఎంగేజ్మెంట్కి అటు అఖిల్ కానీ ఇటు అమలా కానీ ఇద్దరు కూడా ఎక్కడా కనిపించలేదు. సాధారణంగా నాగార్జున షేర్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని ఖచ్చితంగా షేర్ చేస్తాడు. అలాంటిది అఖిల్ కానీ అమల కానీ లేని ఫొటోస్ని ఎందుకు షేర్ చేశారంటే అయితే ఈ ఈవెంట్కి అమల రానట్టు అర్థమవుతుంది. అమల కొన్ని ఇంపార్టెంట్ పనుల మీద తను వేరే దేశం వెళ్ళినట్టు కొన్ని వార్తలు వినిపిస్తుంటే, మరికొన్ని చోట్లేమో అమలకి ఈ పెళ్లి చేయడం ఇష్టం లేదని. అయితే ప్రస్తుతం సమంత చాలా ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పెడుతుంది కాబట్టి తనకి ప్రాబ్లమ్స్ తీరిన తర్వాత మళ్ళీ ఇద్దరు కలిస్తే బాగుండేదని అనుకున్నారట. కానీ అటు చైతన్య కానీ ఇటు సమంత కానీ ఎవ్వరూ కూడా కలవటానికి ఇష్టపడకపోవడంతో ఇక నాగచైతన్య సమంతను పూర్తిగా వదిలేసి శోభిత ధూళిపాళ్లను పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఈ నిర్ణయం మీద అమల అస్సలంటే అస్సలు హ్యాపీగా లేదు అన్న వార్తలు వినిపిస్తున్నాయన్నమాట. అందుకని ఎంగేజ్మెంట్కి కూడా రాలేదు అన్న వార్తలు గట్టిగా వినపడుతున్నాయి. మరి దీనికి సంబంధించి ఇంకా ఫోటోలు వస్తాయా, లేకపోతే నిజంగానే సమంత, నాగచైతన్య, శోభిత విషయంలో అమల కోపంగా ఉందా అనే విషయంపై క్లారిటీ లేదు.